అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంట్లో అడుగు పెట్టబోతున్న వాడల్లా లోపల నుంచి ఎగురొస్తున్న ఆనందధ్వనులు విని పొంగిపోయాను. బహుశా ఏదో టీవీ ఛానల్స్ వారి ఏదో పోటీలో ఓ లక్ష బహుమతి వచ్చి ఉంటుందనుకున్నాను. హడావిడి ఆ లెవెల్లో ఉంది మరి. నేను వచ్చేసా, మీ ఆనందాన్ని నాకు పంచండ్రా అన్నాను. వచ్చారా, మీ గురించి అనుకుంటున్నాం, మీకు నూరేళ్ల ఆయుష్ అంటూ పెద్ద లడ్డూ విరిచి బుల్లి ముక్క నా నోట్లో పెట్టింది ఇల్లాలు తాయారు. ఇంకో ముక్క పెట్టవే, బూందీ లడ్డు నాకిష్టం కదా. నో, మీ ఒంట్లో ఉన్న షుగర్ చాలండి, కనీసం తీపి కబురేంటో అదైనా చెప్పు తాయారు. మీరు కారు ఓనర్ కాబోతున్నారు. తాయారు మాటలకు ముగ్గురు పిల్లలు గంతులేస్తూ వచ్చి నన్ను అభినందించారు. నాకు పొలమారింది. నెత్తిమీద కొట్టుకుంటూ నేనేమిటి, కారేమిటి, అసలు కథేమిటి అయోమయంగా అడిగాను. ఏదో డ్రాలో కారు తగిలింది అని చెప్తారని పరమ ఆశగా చూశాను. దాన్ని అమ్మేసి సిటీ అవుట్స్కట్లో స్థలం కొంటే ఎలా ఉంటుందోనని అప్పుడే బుర్ర చకచక ఆలోచించేసాగింది కూడాను. కారు కొంటున్నాం, అనాకాని వాళ్ళు కారులో దర్జాగా తిరుగుతుంటే పాతిక వేల జీతం సంపాదించే మీరు నడుస్తూ వెళ్ళటం డ్యామ్ ఇన్సల్ట్ కదా. అందుకని కారు కొనటానికి ఏర్పాట్లు చేశాను. నాకేదో బంగారు కిరీటం పెడుతున్నట్టుగా చెప్పింది. మరి డబ్బులెక్కడివే? మీ నాన్న పెన్షన్ డబ్బులోంచి తీసిస్తానన్నారా? ఇంకో మూడేళ్లలో మీకు అల్లుడు రాబోతుంటే ఇంకా ఆయనెందుకు దోచిపెడతారు? అయినా డబ్బు గురించి చింతవద్దు. మీ శాలరీ స్లిప్ చూపగానే లోన్ శాంక్షన్ అయింది. దానికింత వాల్యూ ఉంటుందని ఊహించలేదు సుమండి. అలా దిగాలు పడ్డారేంటి? వడ్డీ గురించా? జీరో ఇంట్రెస్ట్ అండి. కించిత్ కాదు, అధిక గర్వంగానే అంది తాయారు. అది సరేనే, నాకు వాహనగండం ఉంది కదే, నిస్సహాయంగా చూస్తూ గొనిగాను. చిన్నప్పుడెవరో చిలక జ్యోతిష్యుడు చెప్పాడని మీ నానమ్మ సైకిల్ తొక్కనివ్వలేదని ఇంతదాకా బైకులు స్కూటర్లు ముట్టుకోలేదు. ఆఖరికి మా నాన్న తొలి పండక్కి స్కూటర్ ఇస్తానన్నా వద్దని టీవీ తీసుకున్నారు. ఇంకానా? ఇకపై చెల్లదు రెండు కాళ్ల బండి కాలం. మనమంతా కారులో షికాలు కొట్టాల్సిందే తెగేసి చెప్పింది తాయారు. అవునంటూ వంతపాడారు పిల్లలు. కారు కొనడం తేలికే, మెయింటైన్ చేయడం చాలా కష్టం. నాకు తెలుసులేండి, అందుకే బహు జాగ్రత్తగా వాడదాం. అదీకాక మనింటి మెంబర్సు ఐదుగురం కదా, అందరి బస్సు టికెట్లు లెక్క చూసుకుంటే పెట్రోల్ ఖర్చే తక్కువ అవుతుంది. నేను దిగిరాక తప్పలేదు. అది కాదు తాయారు, నాకు గండం ఉంది, నేను డ్రైవ్ చేయలేను. డ్రైవర్ని పెడితే నా సగం జీతం అతగాడు తింటే మిగతా జీతం కారు తాగేస్తుంది. నెల నెలా జీతం పెరగదు, పెట్రోల్ ధర పెరుగుతుంది. అర్థం చేసుకోవే. ఆ కురచ ఆలోచనలు మానేసి ఇప్పటికైనా పెళ్ళం పిల్లల్ని సుఖపెట్టగలుగుతున్నందుకు సంతోషించండి అంది అయోమయంగా చూస్తుంటే. కొత్త కారు కాదు డాడీ, పాత కార్నే కొత్తగా చేసి అమ్ముతారే, అది బుక్ చేసింది మమ్మీ. కారు చాలా బాగుంది డాడీ అంది కూతురు మురిసిపోతూ. వారానికి ఒక్కరోజైనా కాలేజీకి వెళ్ళడానికి నాకు కావాల్సిందే, అడ్వాన్స్ బుకింగ్ చేశాడు సుపుత్రుడు. అంటే నువ్వు డ్రైవింగ్ నేర్చుకుంటావేంట్రా? ముందు మమ్మీ నేర్చుకుంటుంది, తర్వాత నాకు అక్కకి మమ్మీ నేర్పుతుంది. వాడి మాటలకు అనుమానంగా అపనమ్మకంగా తాయారు వంక చూశాను.
గర్వంగా తలెగరేస్తూ నవ్వింది. మీకు సైకిల్ తొక్కడం రాదు కానీ నేను హైస్కూలుకి రోజూ సైకిల్ మీదే వెళ్లేదాన్ని తెలుసా? మా తాయారు గట్టిపిండమే, ఏదైనా సరే ఇట్టే పట్టేస్తుంది. కానీ నా జాతకంలో వాహనగండం ఉంది అంటే వాహనయోగం ఉన్నట్టే. మరి ఇది ఏ గండానికి దారితీస్తుందో? మీరేం దిగులు పడొద్దు. వాహనగండం అనేది వాహనం నడిపే వాళ్ళకి వర్తిస్తుంది. మీరు నడపరు గనుక మీకెలాంటి గండమూ రాదు. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డం వేస్తాను, సరేనా? తాయారు మాటల్లో కొంచెం లాజిక్ కనిపించింది. లోలోపల గుబులుగా ఉన్న ఇంటిల్లిపాది మొదటిసారిగా ఏకమయ్యేసరికి తలూపి నోరు మూసుకుని అయిష్టంగానే ఓటు వేయక తప్పలేదు. కార్ డ్రైవింగ్ క్లాసుల్లో చేరి పదిహేను రోజుల్లో డ్రైవింగ్ నేర్చుకుంది తాయారు. బ్రోకర్కి రెండు వేలు సమర్పించి డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకుంది. యూజ్డ్ కార్స్ డీలర్ దగ్గరికెళ్ళి డౌన్ పేమెంట్ చెల్లించి ఫార్మాలిటీస్ పూర్తి చేశాం. మెరుస్తున్న పండు ఎరుపు రంగు కారు. ముందు లోపల ఉండి వివిధ ఫోజులు ఇస్తూ ఫోటోలు దిగాం. కీస్ అందుకోగానే ఎందుకో తాయారు కాళ్ళు చల్లబడ్డాయి. పూజ చేయకుండా నేను డ్రైవ్ చేయకూడదు. మీ వాళ్ళనెవర్నైనా మా ఇంటిదాకా పంపించరు? అతడు నా వంక అదోలా చూసి ఒకర్ని పంపాడు. నేను మా ఆవిడ ముగ్గురు పిల్లలు కిక్కిరిసి కూర్చుని ఎలాగో ఇంటికి చేరాం. రేపట్నుంచి ఫ్రీగా కూర్చోవచ్చులే అని చెప్పి సనుగుతున్న పిల్లల్ని సముదాయించాను. మర్నాటి ఉదయమే స్నానాదులు ముగించి దగ్గరలోని గుడికి తీసుకెళ్ళాం. ట్రాఫిక్ అస్సలు లేదు. మొదట తడబడ్డా తర్వాత ధీమాగానే డ్రైవ్ చేసింది తాయారు. కారుకి పూజ చేసి ఆరతిచ్చాడు పూజారి. నాలుగు చక్రాల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టి తొక్కించాం. రెండు వందల రూపాయలకి పైసా తక్కువ ఇచ్చినా తీసుకునేది లేదని పేచీ పెట్టాడు పురోహితుడు. ఇది టూ మచ్ అన్నాను. మీది కారు ముక్కల్లా లేదు, డొక్కు సైకిల్ ముక్కల్లా ఉంది కిసుక్కున నవ్వారు పిల్లలు. తాయారు గొప్పగా రెండు వందల ఒక్క రూపాయలు పల్లెంలో వేసి దన్నం పెట్టుకుంది. మురిసిపోతూ ఆశీర్వదించాడు పురోహితుడు. మొదటి ఆదివారం పిక్నిక్కి ప్లాన్ చేశాం. పొద్దుటే తినుబండరాలు సర్దుకుని కారెక్కాం. నేను వెనకాల కూర్చోబోతుంటే మీరు ముందు కూర్చోండి, పిల్లలు వెనక సీట్లో కూర్చుంటారు అంది తాయారు. నాకిస్తున్న గౌరవానికి పొంగిపోయాను. దాన్ని రెట్టింపు చేస్తూ మీరు నా పక్కనుంటే నాకెంతో ధైర్యం వచ్చేస్తుంది. అది కాక మీరు వెనకాల కూర్చుంటే మిమ్మల్ని ఓనరు, నన్ను డ్రైవర్ అనుకుంటారు చూసేవాళ్ళు అంది తాయారు. గతుక్కుమని వెర్రినవ్వు నవ్వి ముందు సీట్లో వెనక్కి జారబడి దర్జాగా కూర్చున్నాను. వచ్చిరాని ఈలపాట అందుకున్నాను. ష్, తిన్నగా కూర్చోండి, ఎదురొచ్చే వాహనాల్ని గమనిస్తూ జాగ్రత్తలు చెప్తుండండి. పక్కల నుంచి వెళ్ళేటప్పుడు మిగతా కార్లకి రాసుకోకుండా చూస్తూ ఉండండి, లేకపోతే వాళ్ళు గొడవ చేస్తారు. గుండెల్లో రాయి పడింది. బిగుసుకుపోయి కూర్చుంటూ అలాగలాగే అనక తప్పింది కాదు. మా ఆవిడ తాపీగా డ్రైవ్ చేస్తుంది కానీ నాకు మాత్రం అటెన్షన్తో ఒకటే టెన్షన్గా ఉంది. నాలుగు కిలోమీటర్లు వెళ్ళామో లేదో కారు వేగం తగ్గింది. కుతుపులిస్తూ వెళ్తుంటే గాబరా పడిపోయి ఒక పక్కన ఆపేయంటూ అరిచాను. సడన్గా పక్కకి కోసి ఆపిందో లేదో ఇంజిన్ దానికదే ఆగిపోయిందో. మీరు కంగారు పడి నన్ను కంగారు పెడతారెందుకు కోప్పడింది తాయారు. డాడీకి కంగారెక్కువ అన్నారు పిల్లలు. నా సంగతలా ఉంచి కారెందుకు ఆగిందో చూడండి ముందు. మళ్ళీ స్టార్ట్ చేయాలని చూసింది గానీ స్టార్ట్ అవ్వలేదు. అంతా కలిసి బోయినెట్ ఎత్తి చూశాం. మాకు తెలిసినా తెలియని టెక్నికల్ నాలెడ్జ్ బయట పెట్టుకుని తర్జనా భర్జనా గర్జనలు పడ్డాం.
సడన్గా శ్రీమతి మెదడులో ఫ్లాష్ వెలిగింది. పెట్రోల్ అయిపోయిందండి. డీలర్ ట్యాంక్లో రెండు లీటర్లే ఉందన్నాడు. మనకు ఆ దృష్టి లేకపోయింది. బయలుదేరే ముందు ఆయిల్ ఎంతుందో చూసుకోవద్దు అన్నాను ముఖం విసుగ్గా పెట్టుకుని. మధ్యన నన్నంటారేమిటి? కారు తుడిచింది మీరే కదా. కారులో ఆయిల్, వీల్స్లో గాలి ఉందో లేదో చూడొద్దు అంటూ కస్సుమంది. మేం నడి రోడ్డు మీద ఎంతసేపు తపస్సు చేయాలి అంది కూతురు అసహనంగా. అంతా నా వంక అదోలా చూశారు. వారి భావం అర్థమైంది. లారీ మీదెళ్ళి డబ్బాలో పెట్రోల్ పోయించుకుని చెమట్లు కక్కుతూ వచ్చాను. డాడీ గ్రేట్ అన్నాడు సుపుత్రుడు. నా భుజాలు నిజంగానే ఉప్పొంగాయి. ఇక నుంచి అన్నీ ముందే చెక్ చేయడం అలవాటు చేసుకోండి అంది తాయారు. అమాంతం భుజాలు కృంగిపోగా తల ఊపాను. పిక్నిక్ సరదాగా గడిచింది. కారు ఉన్నందువల్లే కదా ఇలా ఎంజాయ్ చేయగలిగాం అనుకున్నాం. ఇంటికి తిరిగొచ్చాం. మా పార్కింగ్ ప్లేస్ కొంచెం ఇరుగ్గా ఉంటుంది. అంచేత నేను వెనక నిలబడి డైరెక్షన్ చేయగా జాగ్రత్తగా పార్క్ చేసింది. కారు కొన్న సంగతి ఆఫీసులో తెలిసిపోయింది. పార్టీ ఇమ్మన్నారు. ఇవ్వక తప్పింది కాదు. కార్నెప్పుడు చూపిస్తావు అని అడిగారు. వెర్రి నవ్వే సమాధానంగా ఇచ్చి దాటవేశాను. లేకపోతే మా తాయారు కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తే మా వాళ్ళు నన్ను మామూలుగా చూడరు. పండగ రోజున సినిమా ప్రోగ్రాం వేశారు ఇంటిల్లిపాది. చెత్త సినిమాకు కూడా హౌస్ఫుల్ అవుతుందని చెప్పిన నా మాట తోసిపడేశారు. కార్లో బయలుదేరి వెళ్ళాం. టికెట్ల సంగతలా ఉంచితే పార్కింగ్ ప్లేసే దొరకలేదు. ఒక పక్కనెవరో కారు తీస్తూ కనిపించారు. పరిగెత్తండి, అక్కడ కర్చీఫ్ వేయండి అరిచింది తాయారు. కర్చీఫ్ వేయడమేమిటే? అబ్బా, మీ తెలివి మండినట్టే ఉంది. కర్చీఫ్ వేసి సీటు రిజర్వ్ చేసుకున్నట్టు మీరెళ్ళి అక్కడ నిలబడండి, నేను అలా కారు తిప్పుకొనొస్తాను. కారు కష్టాలు ఇన్నిన్ని కాదనుకుంటూ వెళ్ళి అక్కడ నిలబడ్డాను. ఎవరో వచ్చి కారు పెట్టబోతుంటే అడ్డుకున్నాను. అతగాడు తగువు వేసుకున్నాడు. ఈలోగా మా తాయారు వచ్చి కారు పెట్టేసింది. అతడు బూతులు తిడుతుంటే తాయారు పిల్లలు ఏమీ జరగనట్టు రండి రండి టికెట్లు తీస్తుంటాం అని వెళ్ళిపోయారు. సారీ చెప్పినా అతడు వదల్లేదు. అటు ఇటు చూసి పరుగందుకున్నాను. మా వాళ్ళని కలిసి జరిగింది చెప్పాను. మంచి పని చేశారని మొదట అభినందించినా తర్వాత ప్లేట్ ఫిరాయించారు. అతడు మూలశంక మనిషిలా ఉన్నాడు. కోపం వచ్చి మన కారు మీద గీతలు గీస్తే అమ్మో ఇంకేదైనా ఉందా, మీరెళ్ళి కారు దగ్గర కాపలా కాయండి అంది తాయారు నన్ను ముందుకు తోస్తూ. మరి సినిమా? మేం చూసొచ్చి కథ చెప్తాం డాడీ అన్నాడు ఆఖరివాడు. అవతల యాడ్స్ అయిపోతున్నాయని వాడి గోల. వెళ్ళి కారు పక్కన ఉండక తప్పింది కాదు. ఎట్టకేలకు నా నిరీక్షణ ఫలించింది. సినిమా పూర్తయింది. తాయారు పిల్లలు వచ్చారు. సినిమా బాగుంది డాడీ, మీరు మిస్ అయ్యారు అంది అమ్మాయి. త్వరగా లాక్ తీస్తే లోపల కూర్చుంటాను, కాళ్ళు పీకేస్తున్నాయి అన్నాను. నాకు ఏడుపొక్కటే తక్కువ. ఇంతసేపు నిలబడే ఉన్నారా? కారు తాళాలు తీసుకొచ్చి లోపల కూర్చోకపోయారా? ఆ మాత్రం తెలివితేటలు కూడా లేవు. మీతో ఎలా వేగుతున్నానో ఆ దేవుడికే తెలియాలి చిటపటలాడింది. ముఖం మాడ్చుకున్నాను. జాగ్రత్తగా చూస్తూ ఉండండి, చాలా రష్గా ఉంది కార్ని బయటికి పోనిస్తూ అంది. తలూపి గైడెన్స్ డ్యూటీలో పడ్డాను. వివిధ వాహనాలు తోసుకుంటూ జనం, కారు నడపడం కష్టంగా ఉంది. తాయారికి చెమటలు కారిపోతున్నాయి. జాగ్రత్త జాగ్రత్త, ఎవరినైనా గుద్దేవు సుమా అంటూ అక్కడికి హెచ్చరిస్తూనే ఉన్నాను. ఇంతలో ఘోరం జరిగిపోయింది.
కారు ఒకర్ని గుద్దుకుంది. అతడెగిరి వెళ్ళి ఓ పక్కన పడ్డాడు. కారులోంచి నేను దూసుకు వెళ్ళాను. తాయారు పిల్లలు కంగారు పడుతూ నా వెనకే వచ్చారు. జనం మూగారు. అతన్ని లేవదీసి ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయో అని చూస్తుంటే జనం రెచ్చిపోయారు. కళ్ళు మూసుకుని డ్రైవ్ చేస్తున్నావా అంటూ నా మీద పడి కుళ్ళబొడిచారు. అదృష్టవశాత్తు పోలీస్ కానిస్టేబుల్ రావడంతో బతికిపోయాను. కారు సీ బుక్, ఇన్సూరెన్స్ అన్నీ చూపించినా అలార్టీ చేశాడు. తాయారు కారులో నుంచి వచ్చి సారీ అండి, ఈసారికి వదిలేయండి అంటూ బ్రతిమాలింది. అతడు వినిపించుకోలేదు. డ్రైవింగ్ లైసెన్స్ ఎక్కడా? నన్ను గద్దించాడు. నీళ్లు నములుతూ తాయారు వంక చూశాను. అది అంటూ దీనంగా అభినయిస్తూ లేదండి, అప్లై చేశాను, వచ్చేస్తుంది అనేసింది. అవాక్కై వెర్రిగా చూశాను. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఇలాంటి యాక్సిడెంట్లే జరుగుతాయి. పద పద స్టేషన్కి అన్నాడు. బిక్కసచ్చిపోయాను. ముందు నా ముఖాన ఐదు వేలు కొట్టండి, అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అన్నాడు. చిన్న దెబ్బలకి ఐదు వేలా? నా మాటలకి వేడెక్కి కాబోలు కానిస్టేబుల్ స్టేషన్కి పద, చూస్తుంటే ఉద్యోగస్తుల్లా ఉన్నావు, అరెస్ట్ చేస్తే సస్పెండ్ చేస్తారు తెలుసా అని బెదిరించాడు. బెదిరిపోయి దీనంగా తాయారు వంక చూశాను. మీకు సరిగ్గా డ్రైవింగ్ రానప్పుడు తగుదనమ్మా అని డ్రైవ్ చేయడం ఎందుకు, యాక్సిడెంట్ చేయడం ఎందుకు? నన్ను ఎదురు తిట్టిపోసి సదరు దెబ్బ తగిలిన వాడిని, కానిస్టేబుల్ని బ్రతిమాలింది నన్ను క్షమించి వదిలేసేయమని. ఎంతో కొంత ఇస్తానని చెప్పకుండా ప్రథమ తప్పిదంగా వదిలేయమని అర్థించింది. ఇంతలో కొందరు మధ్యవర్తులుగా అవతారం ఎత్తి రంగప్రవేశం చేశారు. అటు ఇటు మాట్లాడి అతడికి వెయ్యి, కానిస్టేబుల్కి ఐదు వందలు ఇచ్చేటట్టు ఒప్పించారు. మా ఇద్దరి పర్సుల్లోనిది, పిల్లల జేబుల్లో చిల్లర సైతం పోగు చేసి సమర్పించాం. గాలివాన వెరిసినట్టు అంతా చెదిరిపోయారు. అమ్మయ్య అనుకుని గట్టిగానే నిట్టూర్చాం అందరం. దేవుడు ఉన్నాడండి, నా పూజలే మిమ్మల్ని రక్షించాయి తాయారు గొప్పగా చెప్పింది. వెర్రినవ్వు నవ్వాను. బిగుసుకుపోయి కారులో కూర్చున్నాను. ఇంటికెళ్ళగానే కారు డ్రైవ్ చేయకపోతే వాహన గండం ఉండదనుకున్నాను. అయినా ఉందని తేలిపోయింది గనుక ఇక నుంచి నేను కారు ఎక్కనే ఎక్కను అని డిక్లేర్ చేశాను. మా వెనక పైలట్ వెహికల్లా సైకిల్ మీద ఫాలో అవ్వండి చాలు అంది తాయారు. నా కనుగుడ్లు మీదకొచ్చాయి. నాకు సైకిల్ తొక్కడం రాదని తనకు తెలుసు. అంటే ఆమె ఉద్దేశం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.